పర్లాకిమిడి సమీపంలో ముమ్మరంగా సాగుతున్న వరి కోతలు యంత్రాల ద్వారా కోయించటం వల్ల వేగవంతంగా పని జరుగుతుంది. కూలీల కొరత వల్ల యంత్రాల ఉపయోగం ఎక్కువగా ఉంటుంది.
ధాన్యం తెచ్చినాను దంచడానికి వచ్చినాను, రోటిలోన వేసినాను, రోకలికై చూసినాను రా. రాత్రికొచ్చినావు రారమావో, రోటిలో పోటేసి నువ్వు పోరమామా.
పాతపట్నం రోడ్లో కనిపించే దృశ్యం ఇది. ఎంత ఈజీగా కోస్తుంది. ఇవంతా కట్ చేసి ధాన్యం మాత్రమే ఉంటాయి, గడ్డి అంతా మళ్ళీ పొలంలోనే పడిపోతుంది. అయితే కొంతమంది ఈ గడ్డిని కాల్చడం వల్ల పర్యావరణ హాని జరుగుతుంది. ఇదిగో చూడండి, ధాన్యాన్ని ఎలా కోస్తుంది చూడండి. వావ్, డైరెక్ట్ వెనకనున్న పెద్ద బేసిన్లోకి వెళ్ళిపోతాయి ఆ ధాన్యం అంతా. వరి చేను కోసే యంత్రం ఇది. అందరూ చూస్తుంటారు. దాదాపుగా పట్టణాల్లో ఉన్న మనలాంటి వాళ్ళకి తప్ప గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని చూస్తుంటారు. ఎంత ఈజీ పనిముట్లు రావడం వల్ల ఒకనొక టైంలో కూలీలు దొరికేవారు. కానీ ఇప్పుడు రైతులకి కూలీలు దొరకపోవటం వల్ల ఇలాంటి యంత్రాలు రావడం కూడా ఉపయోగం అని చెప్పొచ్చు. ఒకనొక సమయంలో ఇలాంటి ఒక ఎకరం పొలం పొలం కోయాలంటే ఆరుగురు నుంచి పది మంది అవసరమయ్యేవారు. కానీ ఇప్పుడు ఈ యంత్రం ఒక గంటలో కోసి పడుతుంది. డైరెక్ట్ ధాన్యమే వస్తుంది. ఇది కోత కోసి ఓవులేసి వాటిని మళ్ళీ ఒక ప్రాంతంలో కళ్ళం వేసి ఆ నూర్పిడి చేసి ధాన్యాన్ని ఎగరబెట్టి తర్వాత రైతులు ఇంటికి తీసుకెళ్లేవారు. కానీ ఇప్పుడు ఇవేం చేయకుండానే డైరెక్ట్ ధాన్యం రైతు ఇంటికి చేరుతుంది. బుస్కిడి గ్రామ పరిసరాల్లో వరిచేను కోత ప్రారంభమైంది. ఇప్పుడు ముచ్చమర బుస్కిడి గ్రామ రోడ్లో మనం ఉన్నాం. చుట్టుపక్కల కోతలు జరిగాయి, మిషన్లతో కోయించడం జరిగింది. చాలా వరకు పంటలు కూడా పండిపోయి బాగా పండిపోయేవి. వరిచేను ఈ సంవత్సరం బాగా పండిందని చెప్పేసి అనుకోవాలి. ప్రభుత్వం సహకరిస్తే వేగంగా పంటల్ని రైతులు విక్రయించి ధర చేసుకోవాలని కోరుకుంటున్నాం. రాసులు ఇక్కడ పొలాల్లోనే పెట్టారు.
ధాన్యం తెచ్చినాను దంచడానికి వచ్చినాను, రోటిలోన వేసినాను, రోకలికై చూసినాను రా. రాత్రికొచ్చినావు రారమావో, రోటిలో పోటేసి నువ్వు పోరమామా. రాత్రికొచ్చినావు రారమావో, రోటిలో పోటేసి నువ్వు పోరమామా.
పక్కూరి పనికి నేను నా మట్టుకు పోతుంటే నీ రోలు చూపించి పోటాన్ని పోరట్టకే. అప్పతోని చెప్ప మాకు తిప్పలాడి పోటేసి పోతానే ఒక్కసారి. నీ అప్పతోని చెప్ప మాకు తిప్పలాడి పోటేసి పోతానే ఒక్కసారి. పక్కూరి పనికి నేను నా మట్టుకు పోతుంటే నీ రోలు చూపించి పోటాన్ని పోరట్టకే. అప్పతోని చెప్ప మాకు తిప్పలాడి పోటేసి.